హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ముందుగా మీ అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. మాకైతే పొద్దున్నే వర్షం పడుతుందండి. మరి మీకు ఈరోజు వాతావరణం ఎలా ఉందో ఏమో. వర్షము పడుతుంది కానీ నాకు ఒక అదృష్టం ఏంటంటే ఇల్లు కురవదండి. చిన్న ఇల్లు అయినా సరే ఇంట్లో అయితే కురవదు, అదొకటి. ఇంటి ముందు మాత్రం చూడండి ఫ్రెండ్స్ ఎన్ని నీళ్ళు ఆగిపోయి ఉన్నాయో. ఇంకా అవన్నీ నెట్టాలండి. మా ఆయన అంటున్నాడు కదా, ఇంకా వర్షం పడతానే ఉంది కదా, ఎందుకు మళ్ళీ అవన్నీ ఊడవటం, వచ్చాయి ఇంత మట్టికే, ఈ గచ్చు మట్టికే కడిగేసేయి అని చెప్పి అంటున్నాడండి. కానీ ఒకసారి ఊడ్చేసామనుకోండి, అంటే మట్టి అదంతా కొట్టుకొచ్చి ఉంటుంది కదా, అదంతా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత గచ్చు కడిగేసుకున్నాం అనుకోండి, ఈసారి వర్షం పడ్డా కొంచెం శుభ్రంగా ఉంటుంది కదా ఇంటి ముందు అని నేనైతే మొత్తం ఆ నీళ్ళన్నీ దగ్గర దగ్గర పెద్ద బకెట్తో 2 బకెట్లు ఉంటాయండి నీళ్ళు, అవన్నీ ఊడ్చేసాను. ఇంకా ఈ వర్షాకాలం ఇంకొక ఇబ్బంది ఏంటంటే బట్టలు ఆరవు ఫ్రెండ్స్. బట్టలు అయితే అసలు ఆరట్లేదండి. పిండి వేయటం అనే కానీ చూడండి బయట నిండిపోయినాయి తాళ్ళు. లోపల కూడా కట్టించానండి మా ఆయన చేత, తాడు ఒకటి కొనుక్కొచ్చి కట్టించాడు తాళ్ళు. అయితే ఏ రోజు ఆ రోజు పిండేసినా కానీ ఏమవుతుందంటే సగమారి సగం ఆరట్లేదు ఫ్రెండ్స్. వాతావరణం అనేది కాసేపు ఎండగాను కాసేపు వర్షాలు పడుతున్నాయి, కొంచెం సేపు మొత్తం మబ్బులు లేసి అట్లా ఉంటున్నాయండి. ఇంకా బయట ఆరేసినా కూడా ఎండ పొడ అంత తగలదు, రేకుల కింద ఆరేయటం కదా, అందుకని సగం సగమే ఆరుతున్నాయి అండి. ఇంకా ఇంట్లో కట్టిన తాళ్ళకేమో ఆ బట్టలు అనేది నైట్ పడుకునేటప్పుడు ఆరేసి పండుకున్నానండి. ఇంకా తెల్లారేసరికి ఈ మాత్రం అయితే ఆరినాయి. ఇంక ఇవన్నీ తీసి ఒక పక్కగా అయితే వెయ్యాలి. ఇంకా ఇల్లు ఊడ్చే పని ఉంది, అంట్లు ఉన్నాయి, అన్నం కూర వండాలి, పాపని స్కూల్కి రెడీ చేయాలి. ఇన్ని పనులు అయితే మిగిలిపోయి ఉన్నాయండి. ఇక్కడ ఏంటంటే ఇంకా సాయి నిద్ర లేవలేదు. ఇంకా నిద్ర లేస్తే వెనకిడితే తిరుగుతూ ఉంటాడండి. ఇంకా అక్కడ నేనేం చేస్తున్నానంటే అంట్లు కొన్ని కొన్నిగా కడిగేస్తున్నానండి. ఈలోపు కూరగాయల అంకులు కూడా వచ్చాడు. దగ్గర దగ్గర 2 వారాల నుంచి కూరగాయలు అయితే తీసుకురాలేదు ఫ్రెండ్స్. ఏదో ఒక పని అంటే ఒక వారం తెచ్చిన కూరగాయలు ఉంటే అవి అయిపోయిన దాకా అవే వండుకున్నాంలేండి. ఇంకా అవి అయిపోయిన తర్వాత నుంచి మాత్రం కూరగాయలు అయితే మార్కెట్కి అయితే వెళ్ళలేదు. 2 వారాలు అయిపోయింది. మార్కెట్కి వెళ్ళినట్లయితే ఆ వీడియో మీతో షేర్ చేసుకునేదాన్ని, వెళ్ళలేదండి. ఇంక ఇట్లానే బండి మీద వచ్చే అంకుల్ దగ్గర అయితే తీసుకుంటా ఉన్నాను. ఎందుకో ఫ్రెండ్స్ ఏదో ఒక పని పడతా ఉంది, మార్కెట్కి వెళ్ళాలంటే వెళ్ళలేకపోయాను. ఈసారి వారం మాత్రం ఖచ్చితంగా మార్కెట్కి వెళ్ళి వారానికి సరిపడా కూరగాయలు అయితే తీసుకోవాలండి. ఎందుకంటే ఎల్లెమిటి వచ్చి కూరగాయలు అమ్మే వాళ్ళ కాడ కొనలేం ఫ్రెండ్స్, రేట్లు ఎక్కువ అండి.
అరకిలో టమాటా 40 రూపాయలు, పావు కిలో పచ్చిమిర్చి 30 రూపాయలు, అవి 70 రూపాయలు కూరగాయలండి. నేనైతే ఇంకేం కూరగాయలు అయితే తీసుకోలేదు, టమాటా పచ్చిమిర్చి ఒక్కటే తీసుకున్నాను. కందిపప్పు వేద్దామని. పప్పుచారు చేస్తే పొద్దునకి సాయంత్రానికి వస్తాయి ఫ్రెండ్స్. ఈలోపు మా పాప స్నానం చేసి వచ్చింది. ఇంకా స్నానం చేసి వచ్చి రెడీ అవుతుందండి. రిబ్బన్లతో 2 జడలు వేయాలి, ఇంకా జడలు వేస్తూ ఉన్నాను. <laughs> చూడండి ఫ్రెండ్స్, ఏ ఆడవాళ్ళమైనా పనులు చేసుకునేటప్పుడు ఇలానే ఉంటాం కదా పొద్దు పొద్దున్నే. ఇంకా నేనైతే ఇంతే ఉంటానండి. నైటీ చూడండి ఫ్రెండ్స్ ఎంత లూజ్గా ఉందో. మా జోషన్ వేసిందండి కుట్లు, అంటే సైజుకి ఏమి ఇయ్యలేదు. అక్క ఎప్పుడు మాసిపోయిన నైటీలు 2 వేసుకుంటా ఉన్నావు, చాలా నైటీలు కొనుక్కున్నావు కదా, అవి కుట్లు వేసుకోవచ్చు కదా అక్క అని అయితే అందండి. అనేసరికి ఇంక నేను తీరట్లేదురా జోష్ణ ఇంకా కుట్లు వేసుకోవడానికి నైటీలు అనేది, సరే ఈ అక్క అప్పుడొకటి అప్పుడొకటి నేను అన్న వేసుకొచ్చిస్తానని చెప్పి అదిగోండి నేను వేసుకున్న నైటీకి అయితే కుట్లు వేసుకొచ్చింది. కొలత నైటీ లేకపోతే కొద్దిగా లూజ్ అయిందండి, పొడుగు ఎక్కువ అయింది, అలాగే లూజ్ ఎక్కువ అయిందండి. నైటీ అయితే నేను ఎక్కువగా చెక్కుకోనండి నడుము కాడ, ఇంక ఇది కాళ్ళకు అడ్డం పడుతుందని తేపకోసారి పైకి దోపుకుంటా ఉన్నాను నైటీని. సాయి కూడా నిద్ర లేచి వచ్చాడండి. ఇంకా సాయి ఇంకా కాసేపు వాడిని బుజరికించి ఇంకైతే టీ పొయ్యి మీద వేసాను. టీ పొయ్యి మీద వేసి టీ కాగబెట్టి మా ఆయనకి ఇచ్చాను. ఇంకా రైస్ కడిగి పెట్టేశాను. పప్పుచారు కూడా అయిపోయిందండి. ఇంక ఇదంతా వీడియో షూట్ చేయలేదండి, సెల్లులో ఛార్జింగ్ తక్కువ ఉన్నింది. ఇంక సెల్లో ఛార్జింగ్ పెట్టాను. ఈ వంట పని అంతా పూర్తయ్యేసరికి ఇంకా అయిపోయింది వంట పని కూడా. ఇంకా మా ఆయనకి మా పాపకి పెట్టేసి లంచ్ బాక్స్ కట్టేస్తే ఇంకా వీళ్ళిద్దరి పని అయితే నాకు అయిపోతుందండి. ఇంకా ఈ వీడియోలో మా పాప అయితే కనపడతలేదు కదా, ఆ రూమ్లో కూర్చొని ఉందండి. ఇంకా ఆ రూమ్లో కూర్చొని ఉంది. ఇంకా మా ఆయన అయితే హాల్లో కూర్చొని తింటా ఉన్నాడు. ఆమె ఎందుకో ఫ్రెండ్స్ కెమెరా ముందుకు రమ్మంటే సిగ్గుపడుతుందండి. ఆ చక్కగా కెమెరా ముందు కనపడితే వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ మమ్మీ వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు కదా వీడియోస్, హారిక వాళ్ళ మమ్మీ వాళ్ళ ఫ్యామిలీ అని చూస్తారు కదండి. అట్లా చెప్పినా కూడా వినదు, మా ఫ్రెండ్స్ నవ్వుతారు అది ఇది అని అంటది. మరి ఇంకా ఆమెకి ఏం ఫీలింగ్ వస్తుందో ఏమో నాకైతే తెలియదండి. సరే ఇంకెందుకు ఇబ్బంది పెట్టడం ఎందుకులే అనేసి నేను కూడా సైలెంట్గానే ఉంటానండి. ఇంకా మా ఆయనకైతే వేసిచ్చాను, ఆయన తింటా ఉన్నాడు. ఇంకా మా పాపకైతే లంచ్ బాక్స్ కూడా కట్టేయాలండి. ఇంకా వీళ్ళ పని అయిపోయిన తర్వాత మళ్ళీ యథావిధిగా నా పనిలోకి నేను వచ్చేసాను. ఇంకా గిన్నెలు ఉంటాయి కదండి వంట చేసినవి అన్నీ, ఇంకా అవైతే తోముకుంటా ఉన్నానండి. ఇంకా గిన్నెల పని కూడా అయిపోయిన తర్వాత గ్యాస్ కూడా శుభ్రంగా ఒకసారి అంట్ల సబ్బుతోటి రుద్దేసేసి ఇంకా స్పాంజ్ ఒకటి అయితే దగ్గర పెట్టుకుంటానండి. స్పాంజ్ ఒకటి దగ్గర పెట్టుకొని ఇంకా అది పిండుకుంటూ, పక్కనే షింక్ ఉంది కదా అది పిండుకుంటూ అది నీట్గా ఇలా గ్యాసు, టైల్సు, గ్యాస్ కింద బండ మొత్తం నీట్గా తుడిచేసుకొని అది ట్యాప్ కింద కడిగేసుకున్నాం అనుకోండి. స్పాంజ్ అయితే పిండేసిన వెంటనే అందులో ఉన్న మురికి అయితే వెళ్తూ ఉంటుంది కదా, అందుకని స్పేర్లో ఒక స్పాంజ్ అయితే దగ్గర పెట్టుకుంటాను. ఇక్కడ షింక్ ఉందండి, లేకపోతే అంట్లన్నీ ఒక టబ్బుకేసుకొని ఒక్కసారే తోముకునేదాన్ని. ఇంకా షింక్ ఉంది కాబట్టి ఎప్పుడప్పుడు తోముకుంటున్నాను. ఇంకా ఒంట్లో హుషారు లేనప్పుడు అయితే అక్కడ పెడుతున్నానండి, మా పాప కానీ నేను కానీ ఇంకా అట్లా ఒక్కోసారి అట్లా తోముకుంటున్నాము. వీలైనంత మటుకి ఎప్పటికప్పుడు తోమేస్తూ ఉన్నాను. ఇంకా ఈ డబ్బాలు కూడా తుడుచుకుంటున్నానండి. అంటే 2-3 రోజుల నుంచి కిచెన్ అసలు పట్టించుకోలేదులేండి, ఏడొస్తువులు ఆడే వదిలేస్తూ ఉన్నాను. కొద్దిగా వీడియో ఎడిటింగ్ అన్నప్పుడు, అంటే స్టిచ్చింగ్ వీడియోలు కూడా చేస్తాను కదా, వీడియో చేయాలి ఎడిటింగ్ చేయాలి అనుకున్నప్పుడు కొద్దిగా ఏడ పనులు ఆడ ఆగిపోతాయండి. ఎందుకంటే సాయిని కూడా చూసుకోవాలి కదా, నాకు ఈ పని ఒక్కటే కాదు కదండి. పిల్లలిద్దరూ స్కూల్కి పోయే వాళ్ళు అయితే ఎంత బాగున్నో, కానీ దేవుడు నాకు అట్లా చేయలేదు. పాప ఒక్కటే స్కూల్కి వెళ్తుంది, బాబుని నేనే చూసుకోవాలండి. ఒకవేళ ఈ గవర్నమెంట్ స్కూల్లో పంపిద్దామన్నా సార్లు టీచర్లు కొడతారని నాకు భయం ఎక్కువ. ఎందుకంటే ఆల్రెడీ ప్రైవేట్ స్కూల్లోనే కొట్టి ఉన్నారు, వాడికి చాలా దెబ్బలు కూడా తగిలి ఉన్నాయి. అంత నిర్దాక్షిణ్యంగా ఎట్లా కొడతారో ఏమోనండి, మనసు ఎట్లా ఒప్పుతుందో. ఇంకా నేనైతే నా కొడుకు నా దగ్గరే ఉంచేసుకుంటున్నాను. ఫైనల్లీ ఇదిగోండి కిచెన్ మొత్తం ఇలా అయితే అంట్లన్నీ తోమేసుకొని సర్దేసుకున్నాను. ఇంకా ఇల్లు ఊడవటం కూడా అయిపోయిందండి. ఇంక ఇల్లు అయితే తుడుచుకొస్తున్నాను. టైల్స్ అయితే రోజు తుడుచుకోవాలి ఫ్రెండ్స్ కంపల్సరీ. అందిట్లో వైట్ కలర్ అయితే ప్రతిరోజు తుడుచుకోవాలండి. తుడుచుకోకపోతే చిన్న మరకంటినా కూడా పైకి కనపడతా ఉంటుంది. అది కూడా సింగిల్ సింగిల్గా తుడవద్దండి, అంటే ఒకటేసారి తుడిసేసి వదిలేయొద్దు, వెంటనే 2 సార్లు తుడవాలి. ఇప్పుడు ఒకసారి తుడుచుకుంటూ వెళ్తున్నాను కదా, అప్పుడు ఎట్లుండిద్దంటే తుడిచినట్టు ఉండదండి. ఆ బండ్ల మీద మురికి అంతా ఇట్లా నానినట్టు అయిద్ది అనమాట. అక్కడిదక్కడే మురికి మురికిగా మరకలు మరకలుగా అనిపిస్తుంది. మళ్ళీ రెండోసారి తుడిచి పిండి తుడుస్తాం కదా నీళ్ళల్లో, అప్పుడైతే నీట్గా క్లీన్గా కనపడతాయండి వైట్ టైల్స్. మెయింటెనెన్స్ చేసుకుంటే చాలా భలే కనపడిద్దండి ఇల్లు. ఇంకా కొన్ని బట్టలు అయితే ఉన్నాయండి, అవి కూడా పిండేయాలా. ఇవాళ పంపు కూడా వస్తుందండి. పంపు వచ్చిన రోజు అయితే అసలు పని అవ్వదు ఫ్రెండ్స్, ఎందుకంటే పంపు పొద్దున్నే ఇస్తేనేమో పనెమ్మడి పని అయిపోతుంది. కానీ పంపు మాకు మధ్యాహ్నం ఇస్తారండి, 1 గంట నుంచి 3 గంటల లోపు ఎప్పుడైనా ఇస్తారు. పంపు కోసం ఎదురెదురు చూడాలా. పంపు కనుక ఒకవేళ డే బై డే ఇప్పుతాడండి, అలా కనుక ఈకపోతే నీళ్ళు సాలవు ఫ్రెండ్స్, అదొక ప్రాబ్లం ఉందండి. అందుకని ఉన్న నీళ్ళే జాగ్రత్తగా వాడుకోవాలా. ఇదిగోండి ఫైనల్గా మొత్తం ఇల్లు మొత్తం తుడిచేసానండి. ఇంకా బట్టలు పిండి స్నానం చేసుకుంటే పని అయిపోయినట్లే. ఇంకా ఒక డిజైన్ బ్లౌజ్ అయితే కటింగ్ పోస్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.